Welcome welcome to my channel Madhu maths hub. చూడండి, మనం లాస్ట్ వీడియోలో రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అండి, సో లంబ కోణ త్రిభుజం గురించి డిస్కస్ చేసామండి. ఓన్లీ థియరీ చెప్పుకున్నాం. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, సో మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఒక త్రిభుజంలో ఏదైనా ఒక కోణం తొంభై డిగ్రీలు అయితే దాన్ని లంబకోణ త్రిభుజం అంటారు. సో లంబ కోణానికి ఎదురుగుండే భుజాన్ని కర్ణం అంటారండి, డయాగ్నల్ లేదా హైపోటనస్. చూడండి, వీటిని దీన్ని ఏ, దీన్ని బి అంటే బీసీ పొడవు స్మాల్ ఏ, ఏబి పొడవు స్మాల్ బి అనుకుంటే ఈ బీసీ ఏబిని లంబ భుజాలు అంటారండి, పర్పెండిక్యులర్ సైడ్స్. ఇదేమో కర్ణం అండి, కర్ణం అని డి అని చూపిస్తారు. అప్పుడు చూడండి, చుట్టుకొలత అంటే పెరిమీటర్ అండి. చుట్టుకొలత అంటే ఏదైనా సరే అన్ని భుజాల పొడవులు మొత్తం అండి, అంటే A plus B plus D, ఇది చుట్టుకొలత. మరి వైశాల్యం అంటే ఏంటి సూత్రం అంటే లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం, ఒకసారి రికాల్ రీకాల్ చేస్తున్నాం. చూడండి, త్రిభుజ వైశాల్యం సూత్రం half into base into height అండి, జనరల్ ఫార్ములా. మరి హాఫ్ ఇంటూ ఇక్కడ బేస్ అంటే ఏ అండి, బేస్ ఇంటూ హైట్ కదండి. సో బి అంటే ఏ, ఇదేమో బి అండ్ హైట్ అండి, హాఫ్ ఏబి. చూసుకోండి క్లియర్గా, పర్పెండిక్యులర్ సైడ్స్ అంటారు. సో భూమి ఏ అండి, స్మాల్ ఏ, ఎత్తు హైట్ బి, కాబట్టి జనరల్ ఫార్ములా హాఫ్ బిహెచ్. కాబట్టి హాఫ్ భూమి అంటే ఏ అండి, మరి ఎత్తు హైట్ అంటే బి, ఇది హాఫ్ ఏబి. చూడండి, లంబకోణ త్రిభుజ భుజాలంటే పైథాగరస్ త్రికాలని లాస్ట్ క్లాస్లో చాలా క్లియర్గా చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో చూడండి మీరు. చూడండి ఎలా ఉంటుంది ఫార్మేట్ ఏ బి డి. చూడండి, లంబకోణానికి ఎదురుగుండే భుజం కర్ణం అండి. సో లంబకోణ త్రిభుజంలో ఇదే అతిపెద్ద భుజం. సో నేను కొన్ని రాశాను, అవి గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్పాను మీకు. Three four five, next five twelve thirteen, five తర్వాత number six eight ten, six తర్వాత seven twenty four twenty five, seven తర్వాత eight eight fifteen seventeen, eight తర్వాత నైన్ అండి, nine forty forty one, nine తర్వాత ten twenty four twenty six, ten తర్వాత లెవెన్ అండి, eleven sixty sixty one, eleven తర్వాత twelve thirty five thirty seven and so on. So maximum ఇవి గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఒకసారి పైథాగరస్ త్రికం చూడండి, ఆడ్ బేస్తో ఫా స్టార్ట్ అయితే ఫార్మేట్ చెప్పాను లాస్ట్ వీడియోలో, n n square minus one by two n square plus one by two. అలా కాకుండా పైథాగరస్ త్రికంలో మొదటి సంఖ్య సరి సంఖ్యతో ప్రారంభమైతే దీని format n n square minus four by four n square plus four by four. So అది చెప్పాను. నెక్స్ట్ జనరల్ ఫార్మేట్ కూడా చెప్పాను మీకు. జనరల్ ఫార్మేట్ జనరల్ ఫార్మేట్ ఏంటి, two n n square minus one n square plus one. అంతా క్లియర్గా మీకు ఎగ్జాంపుల్స్ అవన్నీ ఇచ్చానండి క్లియర్గా. సో అది మీరు లాస్ట్ వీడియో చూడండి. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి ఒకసారి, దీని యొక్క పరివృత్త వ్యాసార్థం క్యాపిటల్ are అంటే కర్ణం బై టూ అవుతుందని చెప్పాను, మీకు క్లియర్గా చెప్పాను. మరి స్మాల్ are అంటే అంటే అంతర్వృత్త వ్యాసార్థం అండి, ఇన్ రేడియస్. ఇదిగోండి, లంబ భుజాలు కలపాలి, కర్ణం తీసి బయట చేయాలి. చాలా important number of bits last డిఎస్సిలో అడిగాను వీటి మీద.
సో ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు లాస్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఖచ్చితంగా చూడండి ఈ వీడియో చూసే ముందు. సో ఇది మొత్తం అండి, ఓకేనా. సో మొత్తం మీకు రీకాల్ చేశాను. ఇప్పుడు ఏంటంటే సమ్స్ చేద్దామండి. మీ సమ్స్ కూడా చాలా జాగ్రత్తగా వినాలి. నెక్స్ట్ సమ్స్ మనం పీవైక్యూస్ అండి, అంటే లంబకోణ త్రిభుజం మీద గతంలో టెట్ డిఎస్సిలో ఏ బిట్స్ ఇచ్చాడు ఆ బిట్స్ మాత్రమే చేస్తాను, ఓకేనా. కాబట్టి ఇదంతా కాన్సెప్ట్, చుట్టుకొలత ఇది, వైశాల్యం ఇది, పైథాగరస్ త్రికాలు. చూడండి, మొదటి త్రికం బేసి అయితే ఫార్మాట్ చెప్తాం, మొదటి త్రికం సరి సంఖ్యతో స్టార్ట్ అయితే దానికి ఒక ఫార్మాట్ చెప్తాం. నెక్స్ట్ జనరల్ ఫార్మాట్ చెప్పాను, నెక్స్ట్ పరివృత్త వ్యాసార్థం చెప్పాను, అంతర్వృత్త వ్యాసార్థం కూడా చెప్తున్నాను మొత్తం అంతా. ఓకే, లంబకోణ త్రిభుజానికి సంబంధించి థియరీ నేర్చుకున్నామండి ఇప్పటి వరకు. ఇప్పుడు సమ్స్ చూడండి ఒకసారి. సమ్స్ కూడా చూడండి, ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండు, ఇది వేరే సెషన్. నెక్స్ట్ ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, త్రిభుజం కొలతలు ఏడు సెంటీమీటర్లు, ఇరవై నాలుగు సెంటీమీటర్లు, ఇరవై ఐదు సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? ఇక్కడ చాలా చాలా జాగ్రత్త చూడాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మూడు భుజాలు ఇచ్చాడండి. మూడు భుజాలు ఇచ్చి త్రిభుజ వైశాల్యం ఎంత అని అడుగుతున్నాడు. సో మూడు భుజాలు వేరు వేరుగా ఉంటాయి కాబట్టి అందరూ విషమ బాహు త్రిభుజ వైశాల్యం అనుకుంటారండి. హెరాన్స్ ఫార్ములా ఉంటుంది కదా, Heron's formula S into square root of S A minus S S B minus S C, ఓకేనా. ఆ ఫార్ములా అనుకుంటారు. అక్కడ S is equal to A plus B plus C by two, అర్ధ చుట్టుకొలత అండి. సో అది అనుకుంటారా అందరూ కూడా ఆ సూత్రం వేస్తారండి తెలియకపోతే. ఆ సూత్రం వేస్తే టైం టేకింగ్, ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్. విషమబాహు త్రిభుజ వైశాల్యం వేస్తారు, ఎందుకు? మూడు భుజాలు వేరువేరుగా ఉంటాయి. అందుకే మీకు లాస్ట్ వీడియోలో నేను చాలా క్లియర్గా పైథాగరస్ త్రికాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి ఎవరికైతే పైథాగరస్ త్రికాలని తెలుస్తాయో, ఇవి ఎవరికైతే పైథాగరస్ త్రికాలని తెలుస్తాయో సో సెకండ్లో పెట్టేయచ్చండి ఆన్సర్. ఇప్పుడు మీకు రాసాను నేను seven twenty four twenty five. ఇదిగోండి, ఇది ఏ, ఇది బి, ఇది డి. అంటే ఏంటి? ఏబీలు లంబ భుజాలు, పర్పెండిక్యులర్ సైడ్స్. ఇది హైపోటనస్, డయాగ్నల్ అండి కర్ణం. కాబట్టి మనకు కర్ణంతో పని లేదు. కాబట్టి మనకు త్రిభుజ వైశాల్యం సూత్రం చూడండి, త్రిభుజ వైశాల్యం సూత్రం హాఫ్ ఏబి అని చెప్పుకున్నాం ఇప్పుడు. సో హాఫ్ ఇంటూ ఇదిగోండి A seven B twenty four, అంటే కర్ణాన్ని వదిలేసి దీన్ని ఏ దీన్ని బి రెండింటిలో దేన్నైనా తీసుకొచ్చి ఏబీలు. చూడండి టూ ఇందులో ట్వెల్వ్ టైమ్స్ పన్నెండేళ్ళు ఎంత అంటే ఎనభై నాలుగు చదరపు సెంటీమీటర్. చూసారు ఎంత డెడ్ ఈజీయో. ఇప్పుడు ఇవి పైథాగరస్ త్రికాలని తెలిసినప్పుడే మీరు చేయగలరు, లేదంటే విషమ బాహు త్రిభుజం స్కేలన్ ట్రయాంగిల్కి వెళ్ళిపోతారండి, చాలా టైం టేకింగ్ అది. కాబట్టి ముందు మూడు మూడు భుజాలు వేరువేరుగా ఇచ్చినప్పుడు విషమ బాహు త్రిభుజ వైశాల్యానికి వెళ్ళకుండా, హెరాన్స్ ఫామ్లాకి వెళ్ళకుండా ఇవి పైథాగరస్ త్రికాలు అవునా కాదా చెక్ చేసుకోవాలి. సో పైథాగరస్ త్రికాలు అయితే వెంటనే హాఫ్ ఏబీ వేసేస్తారు, సెకండ్లో అయిపోద్ది, వితౌట్ పెన్ పేపర్ చేయొచ్చు. ఒకవేళ పైథాగరస్ త్రికాలు కాలేదని నిర్ధారించుకున్న తర్వాతే మీరు విషమ బాహు త్రిభుజ వైశాల్యానికి వెళ్ళాలి. నెక్స్ట్ వన్, ఇక్కడ చూడండి ఎక్కడ లంబకోణ త్రిభుజాన్ని వాడలేదు, అదే టెక్నిక్. ఇక్కడ కూడా చూడండి సేమ్, ఆరు సెంటీమీటర్లు, ఎనిమిది సెంటీమీటర్లు, పది సెంటీమీటర్లు భుజాలు కాగల త్రిభుజ వైశాల్యం. ఎక్కడ లంబకోణ త్రిభుజం అని అనలేదు. అయితే మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి? సిక్స్ ఎయిట్ టెన్ చూడగానే పైథాగరస్ త్రికాలు. సో ఇది ఏ, ఇది బి, పెద్దది కర్ణం అవుద్ది వైశాల్యం కాబట్టి దీన్ని తీసేయండి. మరి త్రిభుజ వైశాల్యం అంటే లంబకోణ త్రిభుజ వైశాల్యం ఏదైనా హాఫ్ ఏబి అని చెప్పుకున్నాం. సో హాఫ్ ఇంటూ, ఓకేనా? చూడండి ఏ అంటే సిక్స్, బి అంటే ఎయిట్, టూ ఇందులో త్రీ టైమ్స్ త్రీ ఎయిట్ జా ట్వంటీ ఫోర్ చదరపు సెంటీమీటర్. చూసారా ఇది? ఇవి రెండు కూడా లాస్ట్ టెట్లో ప్రీవియస్ టెస్ట్లో అడిగిన క్వశ్చన్స్. సో నేను ఏమి చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే మూడు భుజాలు వేరువేరుగా ఇచ్చినప్పుడు విషమబాహు త్రిభుజం అని కంగారు పడి హెరాన్స్ ఫార్ములాకి వెళ్ళకండి. పైథాగరస్ త్రికాలు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అవి పైథాగరస్ త్రికాలు అయితే డైరెక్ట్గా హాఫ్ ఏబి కర్ణాన్ని తప్పించి మిగిలిన రెండు హాఫ్ ఏబి వేసేస్తే సెకండ్లో ఆన్సర్ వచ్చేస్తుంది. ఇవి త్రికాలు కాదు అని నిర్ధారించిన తర్వాత హెరాన్స్ ఫార్ములాకి వెళ్ళండి. నెక్స్ట్ వస్తుందండి విషమబాహు త్రిభుజం, అక్కడ చేస్తాం Heron's formula. Okay, next question చూడండి. త్రిభుజం ఏబీసీలో యాంగిల్ బి నైంటీ అన్నాడండి. త్రిభుజం ఏబీసీలో యాంగిల్ బి నైంటీ అంతేకాదండి, ఇంకా ఏబీ ఇచ్చాడు ఫోర్ సెంటీమీటర్స్, బీసీ ఇచ్చాడు ఫైవ్ సెంటీమీటర్స్. త్రిభుజం ఏబీసీ వైశాల్యం ఎంత అని అడుగుతున్నాడు. చూడండి ఏపీడిఎస్సి రెండు వేల పంతొమ్మిది అంట. చూడండి చాలా ఇంపార్టెంట్. ఒక త్రిభుజంలో ఒక కోణం తొంభై డిగ్రీలు అయితే లంబకోణ త్రిభుజం అండి. అంటే సింపుల్ డయాగ్రామ్ కూడా వేయడం అవసరం లేదు. ఇదిగోండి బి వద్ద తొంభై అన్నాడు కాబట్టి ఇది బి, అంటే ఇది ఏ, ఇది సి. చూడండి ఏబి ఎంత ఇచ్చాడు ఫోర్. నెక్స్ట్ బీసీ ఎంత ఇచ్చాడు బీసీ. చూడండి బీసీ ఫైవ్ ఇచ్చాడు. అంటే చూడండి ఏబీ ఫోర్ బీసీ ఫైవ్ అంతేనా? చూడండి వాడు ఏమన్నాడు, ఏబీసీ వైశాల్యం ఎంత అన్నాడు. చూడండి మన మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనకి లంబకోణ త్రిభుజ వైశాల్యం చెప్పామండి హాఫ్ ఏబి, హాఫ్ ఏబి కాబట్టి ఇదిగోండి ఇది ఏ, ఇది బి, అంటే లంబ భుజాలు రెండు ఉన్నాయి. మరి త్రిభుజ వైశాల్యం అంటే ఇంకా డైరెక్ట్గా సూత్రం ఏంటండి half A B. So half into A ఇచ్చేసాడు ఫైవ్, బి ఫోర్ ఇచ్చేసాడు, టూ ఇందులో టూ టైమ్స్ అంటే పది చదరపు సెంటీమీటర్. అంటే కన్ఫ్యూజ్ చేయడం కంటే ఏమీ లేదు, సింపుల్. వాడు చూడండి ఒకసారి భూమి ఇచ్చేసాడు, ఎత్తు ఇచ్చేసాడు, లంబ భుజాలు వైశాల్యం ఎంత అంటే డైరెక్ట్గా భూమి ఎత్తు అని అనకుండా ఇన్ టర్మ్స్ వర్డ్స్లో ఇచ్చాడండి. అంటే యాంగిల్ బి నైంటీ అన్నాడు, అంటే లంబకోణ త్రిభుజం అని తెలియాలి. ఇదిగోండి ఏబి ఇచ్చాడు, బీసీ ఇచ్చాడు, అంటే ఇవి రెండు కూడా లంబ భుజాలని తెలియాలి మనకి. సో తెలిస్తే డైరెక్ట్గా హాఫ్ ఏబి వేస్తే టెన్ సెంటీమీటర్స్ అన్న ఆన్సర్. ఓకేనా, పది చదరపు సెంటీమీటర్లు. సో ఇది కూడా ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్.
సో ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఇది కూడా ప్రీవియస్ ఇయర్స్ డిఎస్సి క్వశ్చన్ అండి, రెండు వేల పంతొమ్మిది. సింపుల్ చూడండి, మీకు కాన్సెప్ట్ చెప్పాను. లంబకోణ త్రిభుజం వైశాల్యం, చుట్టుకొలత, నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పైథాగరస్ త్రికాలు చెప్పాను. నెక్స్ట్ లంబకోణ త్రిభుజానికి పరివృత్త వ్యాసార్థం చెప్పాను, అంతర్వృత్త వ్యాసార్థం చెప్పాను. ఇదిగో చూడండి, పరివృత్త వ్యాసార్థం ఎంత చూడండి, ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు త్రిభుజ భుజాలు కాగల పరివృత్త వ్యాసార్థం ఎంత చూడండి, ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు త్రిభుజ భుజాలు కాగల అన్నాడండి. అంటే సింపుల్, అంటే అర్థం ఏంటంటే చూడండి, ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు త్రిభుజ భుజాలు కాగల పరివృత్త వ్యాసార్థం ఎంత అన్నాడండి. లేదంటే లంబకోణ త్రిభుజ పరివృత్త వ్యాసార్థం ఎంత. ఓకేనా, క్వశ్చన్ ఎలా ఉంటుంది, ఇలాగే ఉంది. సో చూడండి, ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు త్రిభుజ భుజాలు కాగల లంబకోణ త్రిభుజ పరివృత్త వ్యాసార్థం ఎంత. సింపుల్ అండి, వాడు ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు అంటున్నాడు. అంటే అర్థం ఏంటి, మనకి ఇది ఏ బి డి ఈ ఫార్మేట్లో ఉంటుంది. ఏబీలు లంబ భుజాలు పర్పెండిక్యులర్ సైడ్స్, డి కర్ణము. అంటే ఇది సిక్స్ ఇచ్చేసాడు, ఎయిట్ ఇచ్చేసాడు. మరి సిక్స్ ఎయిట్ అయితే ఇది ఎంత అవ్వాలండి, ten. Three four five five twelve thirteen six eight ten అని సో అని చెప్పుకున్నాం కాబట్టి డైరెక్ట్గా వచ్చేయాలండి. ఇంకా పైథాగరస్ త్రికాలు సిక్స్ ఎయిట్ చూడగానే టెన్ అంటే కర్ణం వచ్చేసింది. మీకు లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థం capital R is equal to కర్ణంలో సగం ఉంటుందని చెప్పానండి, D by two. So D అంటే ఆల్రెడీ టెన్ వచ్చింది, పదిలో సగం అంటే ఐదు సెంటీమీటర్ల ఆన్సర్. అసలు పెన్ను పేపర్ పెట్టకవద్దు, క్వశ్చన్ చూడగానే ఆన్సర్ పెట్టవచ్చు మీరు. సిక్స్ ఎయిట్ భుజాలు అన్నాడు, కర్ణం ఏమవుద్ది, పది అవుతుంది. సిక్స్ ఎయిట్ టెన్ అది కర్ణం. మరి పరివృత్త వ్యాసార్థం అంటే కర్ణంలో సగం, పదిలో సగం ఐదు అండి, five centimetres. Okay, next question చూడండి. మూడు సెంటీమీటర్లు నాలుగు సెంటీమీటర్లు ఐదు సెంటీమీటర్లు భుజాలుగా గల త్రిభుజాన్ని గీయబడ్డ పరివృత్త పరిధి అంటున్నాడండి. అంటే మనం నేర్చుకున్న కాన్సెప్ట్కి కొంచెం అడ్వాన్స్ అండి. అంటే మీకు వృత్తంలో పరివృత్త పరిధి లేదా చుట్టుకొలత సూత్రం తెలియాలంటే టూ ఫైవ్ are, పరివృత్తం కాబట్టి క్యాపిటల్ are అండి, టూ ఫైవ్ క్యాపిటల్ are అంటే సేమ్ అండి. అంటే మనం లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థం కనుక్కుంటాం, తర్వాత టూ పై are వేస్తాం. అంటే వృత్త పరిధి అడిగాడు కదండి, పరివృత్త పరిధి అంటే టూ ఫైవ్ are కనుక్కోవాలి. అంటే సేమ్ ఇక్కడ లంబకోణం త్రిభుజం అనే మాట వాడలేదు, ఎందుకు, ఇదిగోండి త్రీ ఫోర్ ఫైవ్ అన్నాడు. అంటే త్రీ ఫోర్ ఫైవ్ అంటే మనకి ఏం తెలుసండి, ఇదిగోండి పైథాగరస్ త్రికలు ఎలా ఉంటాయి, త్రీ ఫోర్ ఫైవ్, ఇదిగోండి ఇది కర్ణం. కాబట్టి పరివృత్త వ్యాసార్థం capital R is equal to కర్ణంలో సగం ఉంటుందండి. అంటే ఐదులో సగం అంటే టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్. వాడు పరివృత్త వ్యాసార్థం అడిగితే ఇదే ఆన్సర్. అలా అడగలేదు, పరివృత్త వ్యాసార్థం అడగలేదు, పరివృత్త పరిధి అండి. చూడండి సర్కంఫరెన్స్ ఆఫ్ the circle అండి, పరివృత్త పరిధి C is equal to two five capital R అండి.
Capital R. ఓకేనా? టూ ఫైవ్ ఇంటూ are అంటే టూ పాయింట్ ఫైవ్ అంటే చూడండి two point five into two five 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 and answer. So ఆప్షన్లో five pi, next five plus five, two five plus five అలా ఇచ్చారండి ఆప్షన్లో. ఓకేనా? మన ఆన్సర్ ఏమవుద్దంటే ఫైవ్ ఫైవ్. సో ఇవన్నీ కూడా లాస్ట్ టెట్ మరియు డిఎస్సిలో అడిగిన లంబకోణ త్రిభుజాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండి. ఓకే ఓకే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పది సెంటీమీటర్ల భుజం ఇరవై ఆరు సెంటీమీటర్ల కర్ణంగా గల లంబకోణ త్రిభుజ వైశాల్యం ఎంత? ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండు. చాలా సింపుల్ అండి ప్రాసెస్, అది ఏమీ చేయొద్దు. ఆల్రెడీ మీకు పైథాగరస్ త్రికాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా నేర్చుకోవాలని లాస్ట్ వీడియో చెప్పాను, మీరు చూసే ఉంటారు. అది ఆ వీడియో మీరు బాగా చూస్తే సెకండ్లో ఆన్సర్ చెప్పొచ్చండి. మీరు గుర్తు పైథాగరస్ త్రికాల ఫార్మాట్ ఎలా ఉంటుందండి చెప్పండి? ఏ బి డి ఇవి రెండు లంబ భుజాలు, ఇది కర్ణం, అంతేనా? చూడండి ఇదిగోండి పది ఇచ్చాడు ఇక్కడ. మనకి ఏం తెలుసు గుర్తొచ్చేయాలి, పది ఇరవై నాలుగు ఇరవై ఆరు. సో పది ఇరవై నాలుగు ఇరవై ఆరు, ten twenty four twenty six. మైండ్లో five twelve thirteen, six eight ten, seven twenty four twenty five, eight fifteen seventeen, nine forty forty one, ten twenty four twenty six. So ఇదిగోండి ఏబిడి లంబ భుజాలు వచ్చేస్తాయి, కర్ణం వచ్చేస్తాయి. ఇదిగోండి టెన్ వాడు ఇచ్చేసాడు, ట్వంటీ ఫోర్ కూడా వాడు ఇచ్చేసాడు. సో ఈ టెన్ ట్వంటీ సిక్స్ని ఉపయోగించి పది ఇరవై నాలుగు ఇరవై ఆరు మనం డిసైడ్ చేస్తాం. మరి లంబకోణ త్రిభుజ వైశాల్యం చెప్పాం కదండి, హాఫ్ ఏబి అని చెప్పుకున్నాం. సో హాఫ్ ఇంటూ ఏ అంటే టెన్, బి అంటే ట్వంటీ ఫోర్, టూ ఇందులో ట్వెల్వ్ టైమ్స్ అండి. ట్వెల్వ్ ఇంటూ టెన్ నూట ఇరవై చదరపు సెంటీమీటర్లు. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. అదే మీరు డయాగ్రామ్ వేసుకుని జనరల్ మెథడ్ చేస్తే చాలా ప్రాసెస్ అవుతుంది. ఓకే, అక్కడ పైథాగరస్ సిద్ధాంతం ఉపయోగించి దీన్ని కనుక్కోవాలి. మరలా అప్పుడు వైశాల్యం ఇదే రాయాలి. కాబట్టి పైథాగరస్ త్రికాలు చాలా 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 హెల్ప్ చేస్తాయి మనకి. సో ఇది మొత్తం లంబకోణ త్రిభుజానికి సంబంధించి కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అండి. ఓకేనా? నెక్స్ట్ వీడియో మీకు క్లియర్గా లంబకోణ త్రిభుజం అయిపోయింది కదా, లంబకోణ సమద్విబాహు త్రిభుజం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే లంబకోణ సమద్విబాహు త్రిభుజం యొక్క కాన్సెప్ట్ కాన్సెప్ట్ ద్వారా సూత్రాలు నేర్పిస్తాను. తర్వాత ఇలాగే ప్రీవియస్ ఇయర్ డిఎస్సిలో ఏం క్వశ్చన్స్ ఇచ్చాడో అవి చేస్తాను. కాబట్టి నీ మీకు నా వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి. సో మరిన్ని వీడియోలు నేను చేస్తాను. So thank you.